Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి ప్లీజ్ పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు పాయింట్స్ ఇస్తేనే నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళ్తుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆహా, అవునా, నా కోసం నువ్వు ఇప్పుడు బాక్స్ తీసుకొని వచ్చావా? ఇంతకీ నా కోసం స్పెషల్గా ఏమేమి వంటలు చేసావేంటి అని ఆమె వైపు తిరిగి టేబుల్ మీద ఒక కాలు పెట్టి కూర్చొని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగాడు ప్రియాంష్. చాలా తెచ్చాను, అది కూడా మా శ్రీవారి కోసం ఎంతో ఇష్టంగా. త్వరగా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తే హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు అంటూ ఆమె అతని చేతి మీద గట్టిగా గిచ్చి మరీ చెప్పింది. నేను వచ్చాను, నీ కళ్ళ ముందే ఉన్నాను, ఇది అంతా భ్రమ కాదు అని అతడికి తెలిసే విధంగా. నొప్పి గట్టిగా తెలియటంతో ప్రియాంష్ గట్టిగానే అరిచాడు. అప్పుడు యామిని అతడిని వదిలిపెట్టి, ఇప్పుడు నేను మీ ఎదురుగా ఉన్నానా లేకపోతే భ్రమ? ఒకసారి నా వైపు చూసి చెప్పండి అని ప్రియాంష్ కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగింది. ప్రియాంష్ తన చేతి వైపు ఒకసారి చూసుకుని ఆ తర్వాత ఎదురుగా ఉన్న యామిని వైపు చూసి, అమ్మో ఇంకాస్తుంటే తోలు ఊడొచ్చేదానిదేమో, అయినా ఏంటే ఇంత గట్టిగా ఇచ్చావు? ఇంతకు ముందు కూడా ఇలానే మూడు నాలుగు సార్లు నువ్వు నా ముందు కనిపించావు. ఎంతో ఇష్టంగా ప్రేమగా దగ్గరకు వచ్చి ఇదిగో ఇలా ముద్దు పెట్టుకోవాలి అని దగ్గరకు లాక్కొని ఆమె బుగ్గ మీద ఇప్పుడు కూడా ముద్దు పెట్టి ఇలా చెయ్యాలి అని అనుకున్నాను. కానీ అప్పుడేమో నువ్వు మాయమైపోయి నా చేతికి నేనే ముద్దు పెట్టుకున్నాను. అందుకే ఇప్పుడు నువ్వు వచ్చింది కూడా భ్రమే అనుకున్నాను. దానికే నువ్వు ఇంత గట్టిగా గిచ్చేయాలా? మరీ నువ్వు నన్ను మాయ చేసేస్తున్నావు. ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తుంటే ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేకపోతున్నాను అని ఏడుపు మొహంతో అన్నాడు ప్రియాంష్. అప్పుడే ఆ క్యాబిన్లోనికి వస్తున్న రణ్వీర్ అక్కడ జరిగింది చూసి ముందుకి రావాలా లేదంటే బయటికి వెళ్ళిపోవాలా అర్థం కాక డోర్ ఓపెన్ చేసినవాడు అలానే ఉండిపోయాడు. ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా. ఎదురుగా యామిని ఉంటే చుట్టూ ఏమీ కూడా పట్టించుకొని ప్రియాంష్ మాత్రం రణ్వీర్ని గమనించలేదు. ఎందుకంటే తన ముందు యామిని ఉంది, చాలు, ఇక అంతకు మించి అతడికి ఏమీ అవసరం లేదు. కానీ యామిని మాత్రం రణ్వీర్ని చూసింది. ఏంటి రణ్వీర్, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని యామిని అడిగితే అప్పుడు రణ్వీర్ని చూసిన ప్రియాంష్ తడబడుతూ జరిగింది అంతా చూశాడు ఏమో అని అనుకుంటూ ఇబ్బందిగా తన చైర్లో వెళ్ళి కూర్చొని, ఏంటి రణ్వీర్ ఇలా వచ్చావు అని తన వైపు అయోమయంగా చూస్తున్న రణ్వీర్ని అడిగాడు ప్రియాంష్. సార్, ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి, అందుకే వచ్చాను అని మాటలు తడబడుతుంటే నిదానంగా ఫైల్ని ప్రియాంష్ ముందు పెట్టాడు రణ్వీర్.
అతని మాటల్లోనే అర్థమైపోయింది ప్రియాంష్కి ఇక్కడ జరిగింది పూర్తిగా విన్నాడు, చూసేశాడు అని. హబ్బా, ఇది నా పరువు మొత్తం తీసేసింది ఆఫీస్లో అనుకుంటూ, ఓకే నేను తర్వాత చూస్తాను, నువ్వు వెళ్ళు అని చాలా డిగ్నిఫైడ్గా చెప్పాడు ప్రియాంష్. ఓకే సార్ అంటూ రణ్వీర్ బయటకు వెళ్తుంటే యామిని రణ్వీర్ని కావాలి అని మరీ పిలిచి, ఇదిగో రణ్వీర్, ఇక్కడ జరిగింది నువ్వు ఏమీ కూడా బయట చెప్పొద్దు అని కావాలి అని ప్రియాంష్ని చూస్తూ ప్రియాంష్ని రెచ్చగొడుతూనే మాట్లాడింది. అవును కాదు ఓకే అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపుతూ ప్రియాంష్ వైపు చూశాడు రణ్వీర్. ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితి రణ్వీర్ది. ప్రియాంష్ సీరియస్గా తన చైర్లో నుంచి పైకి లేచి, ఇప్పుడు ఏంటి నీ ఉద్దేశం? ఇక్కడ జరిగిందంట బయట డప్పు కొట్టి మరీ చెప్పమని ఇండైరెక్ట్గా నీ తమ్ముడికి చెప్తున్నావా? అసలు నీ మనసులో నువ్వేమనుకుంటున్నావు? ఏంటి నీ ఉద్దేశం అని అరిచాడు. అయ్యయ్యో, నేను అలా ఎలా చెబుతాను? మీ కింద పిఏగా పనిచేసే దానిని, ఇదిగో మీ ఇంటిలో పని మనిషిని, ఇప్పుడు ఇదిగో ఇలా మీకోసం బాక్స్ తీసుకొని వచ్చాను. నేను అలా మీ గురించి తప్పుగా మీ పరువు పోయే విధంగా చేయగలనా, చెప్పగలనా? నాకు అంత ధైర్యం ఉందా అని నోరు పెద్దది చేసుకొని ఆ నోటి మీద చేతిని పెట్టి అమాయకంగా కళ్ళు టపటపా కొడుతూ అన్నది యామిని. యామిని చెప్పిన విధానానికి ప్రియాంష్ మనసులోనే ఇది నాటకాలు బాగా వేస్తుంది, చనువిచ్చాను కదా అని. చెప్తానే నీ పని చెప్తాను, ఎలా చెప్పాలో నీకు బాగా తెలుసు నాకు అని అనుకుంటూ రణ్వీర్ ఓకే ఇక నువ్వు వెళ్ళు అని సీరియస్గా అన్నాడు. ఓకే సార్ అంటూ డోర్ ఓపెన్ చేశాడు రణ్వీర్. యామిని నవ్వుతూ, అవును ప్రియాంష్, మన రచనకు పెళ్లి సంబంధాలు చూస్తే ఎలా ఉంటుంది? ఇంకొక ఆరు నెలల్లో తనకి చదువు అయిపోతుంది, కాలేజీ డేస్ కూడా ఇక ముగిసిపోతాయి. ఆ తర్వాత సంబంధాలు చూస్తే పెళ్ళి ఫిక్స్ అయ్యి పెళ్ళి జరిగేసరికి ఎంత లేదన్నా సిక్స్ మంత్స్ టైం పడుతుంది కదా. అదేదో ఇప్పటి నుంచే పెళ్లి సంబంధాలు చూస్తే చూడటం మొదలు పెడితే బాగుంటుంది కదా, అప్పటికి మంచి సంబంధం దొరుకుతుంది, ఏమంటావ్ అని ఓరగా రణ్వీర్ వైపు చూస్తూ ప్రియాంశిని అడిగింది. దానికి ఇప్పుడేం తొందరొచ్చింది, అప్పుడే నా చెల్లికి పెళ్ళా అని అంటున్న ప్రియాంశిని కళ్ళు పెద్దవిగా చేసి బెదిరిస్తున్నట్లుగా యామిని చూడటంతో ఆమె చూపులలో ఉన్న అర్థాన్ని గమనించి, సరే సరే అలానే చేద్దాం, నీ ఇష్టం, అలానే చూద్దాం అని పెళ్ళం చెప్పిన దానికి తల ఊపక తప్పలేదు ప్రియాంశికి. రణ్వీర్ దీనంగా యామిని వైపు చూస్తూ అక్కా అని చిన్నగా లోగొంతుతో పిలిచాడు. రణ్వీర్, నువ్వు నన్నేమైనా పిలిచావా అని కావాలి అని అతడి పిలుపు తనకు వినపడ్డా కూడా అడిగింది యామిని. అవును కాదు అన్నట్లుగా తల అడ్డదిడ్డంగా ఊపుతూ ఉన్నాడు. ప్రియాంష్ కోపంగా తన వైపే చూస్తూ ఉండటంతో ఇక ఏమీ మాట్లాడలేక, అవును పిలిచాను అని చెప్పలేక భయంతో అంతకు మించి ఏడుపు మొహంతో యామిని వైపు చూస్తూనే బయటకు వెళ్ళిపోయాడు రణ్వీర్. రచనకు పెళ్లి చూపులు, పెళ్లి సంబంధాలు అనేసరికి రణ్వీర్కి ఏమీ అర్థం కాక ఆ క్యాబిన్ బయటే అటూ ఇటూ తిరిగేస్తూ ఉన్నాడు. ప్రియాంష్ క్యాబిన్ బయట కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతూ ఉండటం యామిని గమనించింది. యామిని ఎప్పుడు బయటికి వస్తే అప్పుడు తనతో మాట్లాడాలి అని, తనకు రచనని దూరం చెయ్యొద్దు, తనకు అన్యాయం చెయ్యొద్దక్క అని యామినిని బ్రతిమలాడుకోవాలి అని అనుకున్నాడు. రణ్వీర్ పూర్తిగా బయటకు వెళ్ళిపోయాడు, అక్కడే తిరుగుతున్నాడు అని అర్థం చేసుకున్న ప్రియాంష్ అది ఏమీ పట్టించుకోకుండా తన చైర్లో నుంచి లేచి యామిని దగ్గరకు వచ్చి ఆమెను లాక్కొని వచ్చి తన చైర్లో కూర్చోబెట్టి ఆమె వడిలో అతడు కూర్చుంటే ఆమె బరువు మొయ్యలేదని ఆమెను లేపి తను కూర్చొని తన ఒడిలో ఆమెను కూర్చోబెట్టుకొని, అసలు ఏంటి నువ్వు మాట్లాడే మాటలు, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అంటూ ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ అన్నాడు. అబ్బా ఆగరా బాబు, ఆల్రెడీ విషయం మీకు అర్థమయ్యింది అని నాకు తెలుసు, ఇంకా నువ్వేమీ నాటకాలు వేయొద్దు, అన్నీ తెలిసి కూడా ఇలా అడిగితే ఏమీ తెలియదు అనుకుంటారు అనుకుంటున్నావా అని అతని ముక్కు పట్టుకు లాగుతూ అన్నది యామిని. ఒసేయ్ నువ్వు ఇలా ముక్కు పట్టుకుని లాగితే ఊపిరి ఆడదే అంటూ ఆమె డ్రెస్ వేసుకుని రావటంతో డ్రెస్ని కొంచెం పైకి జరిపి నడుము మీద చేతితో నాట్యం చేయిస్తూ అన్నాడు ప్రియాంష్. ఏం పర్వాలేదు, నీకు అంతగా ఊపిరి అందక కష్టమైపోతుంటే నేను ఇస్తాను, నా ఊపిరిని నువ్వు తీసుకో అంటూ ఆమె చిలిపిగా అనటంతో అతను ఓరగా ఆమె వైపు చూశాడు. చేతి మీద చిన్నగా పంటిఘాటు వేసి, సరే ఇంతకీ మీ తమ్ముడు మా చెల్లెలకి తన ప్రేమ విషయం ఇప్పటికైనా చెబుతాడు అంటావా, లేకపోతే ఇంటికి వచ్చి జస్ట్ కళ్ళతో మాత్రమే నా చెల్లిని చూసి నేత్రానందం పొంది వెళ్ళిపోతూనే ఉంటాడా? రెండు సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతుందనుకుంటా కదా అని వెటకారంగా అన్నాడు ప్రియాంష్. ఏమో చూడాలి ఏం జరుగుతుందో. తను ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి ఇలా రోజు చూసి వెళ్ళిపోతున్నాడంట. ఆ విషయం మీ చెల్లికి కూడా తెలుసు. తను కూడా రణ్వీర్ని ప్రేమిస్తుంది ఏమో అని నాకు డౌట్ కొట్టింగ్, కానీ పూర్తిగా తెలియదు. మా తమ్ముడు అంటే నాకు చెప్పాడు, మరి మీ చెల్లెలు నీకు చెప్పిందో లేదో నీకే తెలియాలి అని ఎటో చూస్తూ అన్నది యామిని. హా చాలే నువ్వు నీ చూపులు. ఆడపిల్లలు ఇటువంటి విషయాలు తొందరగా ఎలా ఓపెన్ అయ్యి చెబుతారు? నిదానంగా నిజం ఏంటి అనేది నేనే తెలుసుకుంటాను. తను చదువు అయిపోలేదు కదా అని ఆగాను. సిక్స్ మంత్స్లో అయిపోతే ఆ తర్వాత తనకి పెళ్ళి, లేదంటే ఫ్యూచర్లో ఇంకా తన ఫర్దర్ స్టడీస్ చదువుకునేదా లేదా అనేది ఆలోచిస్తాను అని అన్నాడు ప్రియాంష్.
సరే సరే, నువ్వు బాగా ఆలోచించు, ఫస్ట్ భోజనం చెయ్యాలి, సార్ గారు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ అతని మెడ చుట్టూ రెండు చేతులు హారంలా వేసి కవ్వింపుగా అన్నది. అవునా, భోజనం చెయ్యాలా అని ఆమె నడుము చుట్టూ ఉన్న చేతులు రెండూ తీసి వళ్ళు విరుచుకుంటున్నట్లుగా పైకి అనుకొని, తినేయాల్సిందే, ఫుల్లుగా ఈరోజు తినేయాల్సిందే అంటూ ఆమెను కిందకు దించి తన చైర్లో నుంచి పైకి లేచి ఆమెను రెండు చేతులతో పైకి ఎత్తుకొని పక్కనే ఉన్న తన పర్సనల్ రూమ్లోనికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఓయ్, నేను నిన్ను భోజనం చెయ్యమంటే నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు, దించు ఫస్ట్ నన్ను కిందకు దించు అంటూ ఆమె రెండు కాళ్ళు ఊపుతూ రెండు చేతులని అతని మెడ చుట్టూ వేసి నవ్వుతూ అన్నది. అతడు ఎందుకు తనని ఎత్తుకున్నాడో తనకు తెలుసు, అయినా కూడా అలా కావాలి అని అల్లరి చేస్తుంది అంతే. నాకు ఫుల్ మీల్స్ కావాలి అంటే ఇదిగో ఇక్కడ బాగోదు కదా అంటూ పూర్తిగా పర్సనల్ రూమ్లోనికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు ప్రియాంష్. హలో బాబు, దానికి ఇంకా టైం ఉంది, ఇప్పుడే కాదు అంటూ పైకి లేచి అతని వెనక నుండి రెండు చేతులతో చుట్టేసి వీపు మీద తన తలను పెట్టింది యామిని. ఆమె చేతులని పట్టుకుని నవ్వుతూ, సర్లే టైం ఉంటే ఇప్పుడు మనం ఇలా కలిసి ఉండకూడదు అని ఏమైనా ఉందా ఏంటి, పడుకో అంటూ ఆమెను పడుకోబెట్టి ఆమె గుండెల మీద తన తలను పెట్టుకొని కొన్ని క్షణాలు అలా మౌనంగా ఉండిపోయాడు. నిజానికి ఆమెను అలానే పంటి పట్టుకొని ఎప్పటికీ ఉండాలి అనేది అతని ఫీలింగ్. హలో మాస్టరు, ఇలా పడుకుంటే కడుపు నిండదు, తింటేనే కడుపు నిండేది అని ఆమె అనటంతో నిదానంగా పైకి లేచి, అవునా సరే పద వడ్డించు అంటూ రూమ్లో నుంచి బయటికి వచ్చాడు. ఆమె నవ్వుకుంటూ బయటికి వచ్చి ఆమె నవ్వుకుంటూ బయటికి వచ్చి అతనికి ప్లేట్లో భోజనం వడ్డించి అతని ఎదురుగానే గడ్డం కింద రెండు చేతులు పెట్టుకుని అతని వైపే చూస్తూ కూర్చుంది. ఎందుకో అతడిని అలా ఆమె కూడా చూడాలి అనిపిస్తుంది. అతను నవ్వుతూ ఒక ముద్ద తిని మరో ముద్ద ఆమె నోటికి అందించాడు. ఆమె నవ్వుతూ నోరు తెరిచి అతడు పెట్టేది ఇష్టంగా తిన్నది. అలా ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ తినటం పూర్తి చేశారు. ఆమె డైరెక్ట్గా ప్రియాంశ్ చైర్లోనికి వచ్చి కూర్చుంది, దర్జాగా కాలు మీద కాలు వేసుకుని అట్టూ ఇటూ ఊపుతూ.
అది చూస్తూ నాప్కిన్తో చేతిని తుడుచుకుంటూ, ఏంటో ఈరోజు నా చైర్లో కూర్చున్నావు అని నవ్వుతూ అడిగాడు ప్రియాంష్. నా ఇష్టం, నా చైర్, నేను ఎక్కడైనా కూర్చుంటాను, నీకేమైనా ప్రాబ్లమా అని ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అన్నది. ప్రాబ్లం అంటే అంటూ ఆమె దగ్గరగా వచ్చి ముందుకు వంగి, ప్రాబ్లం ఏమీ లేదులే అని అతను అంటూ ఉన్నప్పుడే ఆమె తన చేతితో అతని ఫేస్ మీద ముగ్గులు వేస్తూ అతనిని కవ్విస్తుంది. దగ్గరికి రావద్దంటుంది, కానీ అతడిని మాత్రం బాగా రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడినట్లుగా వెనక్కి జరిగాడు ప్రియాంష్. ఏమైంది, అంత కంగారు పడిపోయావు అని ఆమె కంగారుగా అడిగితే, అది ఏం లేదు అని ఒకప్పుడు తనకి కలలో బాటిల్లో ఆమె తనను అగ్గిపుల్లలు వేయించడం గుర్తుకు వచ్చి కంగారుగా అనిపించి మరలా ఇప్పుడు కూడా అలానే చేస్తుంది ఏమో అని ఆ చైర్లో నుంచి ఆమెను లెగవమని చెప్పాడు. పాపం అతడు తనకు వచ్చిన కల గురించి గుర్తు చేసుకుని భయపడుతున్నాడు అని తెలియని యామిని, ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు కంగారుగా అంటూ తను మాత్రం చైర్లో నుంచి లేవకుండా ఇంకా మొండిగా అక్కడే కూర్చుని మరీ అడిగింది. ఆమె లేవటం లేదు అని కింద ఉన్న కబోర్డ్స్ అన్నింటికీ కూడా తాళాలు వేసేసి, అమ్మయ్య ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు, ఒకవేళ తను నాకు తెలియకుండా తెచ్చుకొని లోపల పెట్టుకున్నా నేను అన్నిటికీ లాక్స్ వేసేశాను కాబట్టి ఇక ప్రాబ్లం ఉండదు అనుకుని, ఓకే ఇక కూర్చో, నీ ఇష్టం, ఎంతసేపైనా కూర్చో అని అన్నాడు. అవునా, ఇప్పుడు నేను ఈ చైర్లో కూర్చుంటే నీకేమీ ప్రాబ్లం లేదా, వీటన్నిటికీ లాక్ వేసేసావు, ఏం దాచిపెట్టావేంటి లోపల అని నవ్వుతూ అతని దగ్గర ఉన్న కీస్ తీసుకోవటానికి ట్రై చేసింది యామిని. అతను ఆమెకు కీస్ ఇవ్వకుండా చేతిని పైకి పెట్టి ఆమెతో ఒక ఆట ఆడుకున్నాడు అని చెప్పవచ్చు. ఒక చేతిని ఆమె భుజం మీద వేసి మరో చేతితో అతడు పైకి ఎత్తి పట్టుకున్న తాళాలని అందుకోవటానికి చాలానే ట్రై చేసింది యామిని. ఆ ప్రాసెస్లో ఆమె అతనికి మరింత చేరువగా వచ్చింది. ఆ విషయం ఆమె గమనించలేదు. తాళాల కోసం మాత్రమే ప్రయత్నిస్తుంది. లోపల ఏదో దాచిపెట్టాడు అనుకుంటుంది, కానీ ఏమీ దాచిపెట్టలేదు అని తెలియటం లేదు. కాసేపు ఆమెను అలా ఆట పట్టించి వెంటనే ఆ తాళాలు మరో చేతిలోనికి తీసుకుని ఆమె చుట్టూ చేతిని వేసి, ఇదేదో భలే ఉంది, రోజూ ఇలానే ట్రై చేద్దామా అంటూ ఆమెను మరింత దగ్గరగా లాక్కొని ఇంచు కూడా గాలి కూడా దూరనంత గ్యాప్ కూడా లేకుండా లాక్కొని ఆమె కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి మరీ చూస్తూ అన్నాడు.
ఆ మాటకి ఆమె ఏమీ సమాధానం చెప్పలేక తలదించేస్తే నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఉంటావా లేదంటే ఇంటికి వెళ్తావా అని అడిగాడు. ఇక్కడే ఉంటానులే, ఇంటికి వెళ్ళి నేను చేసేది ఏమీ లేదు అని ఆమె చెప్పటంతో అతను ఆమెను వదిలిపెట్టి సరే కూర్చో, వర్క్ ఇస్తాను చేద్దువు అంటూ ఆమెకు ఒక ఫైల్ ఇచ్చి వర్క్ కంప్లీట్ చేయమని చెప్పాడు. ఇప్పుడు కూడా నాకు వర్కేనా, నేను ఈ వర్క్ చెయ్యలేను అని ఆమె అంటుంటే, అవును ఇక్కడ కూడా తమరికి వర్కే, ఎందుకంటే అన్నింటిలో తమరు నాకు సగభాగం కదా, కాబట్టి నా వర్క్ని కూడా కాస్త పంచుకోండి అని అతను నవ్వుతూ ఉంటే, సర్లే ఏం చేస్తాం, ఇక్కడి వరకు వచ్చి ఈ వర్క్ చెయ్యకుండా ఉంటానా అంటూ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఫైల్ ఓపెన్ చేసింది యామిని. ఇదండి ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ అప్డేట్లో ఏం జరుగుతుందో చూద్దాం.